హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ సజ్జ ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సజ్జ ఇడ్లీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం మన ఏ గ్లాస్తో కానీ, గ్లాస్ కానీ, కప్పు కానీ దేంతో తీసుకున్నా మీరు కొలతలు అదే దీంతో తీసుకోండి. కొలతలు అన్నీ కూడా చక్కగా ఇడ్లీలు మంచిగా స్పాంజీగా, సాఫ్ట్గా, చాలా టేస్ట్గా వస్తాయి. సజ్జ ఇడ్లీ తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ గ్లాస్తో ఒక వన్ గ్లాస్ మినపప్పు ఒక బౌల్లో యాడ్ చేసేస్తున్నాను. ఇది ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. నానపెట్టే ముందు క్లీన్ చేసుకోవాలి, నానిన తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా కూడా ముందుగా ఇదంతా బాగా క్లీన్ చేసేసుకుందాం. మినపప్పు రెండు సార్లు బాగా క్లీన్ చేసుకున్న మినపప్పులో మళ్ళీ వాటర్ పోసేసుకొని దీన్ని సైడ్ పెట్టేయండి, నానపెట్టేసుకుందాం. ఇక్కడ వేరొక బౌల్ తీసుకొని మనం దేంతో అయితే మినపప్పు తీసుకున్నామో దాంతోనే రెండు గ్లాసుల సజ్జలు వేసేసుకోండి. ఈ సజ్జలు కూడా దీంట్లో వేసేస్తున్నాను. మొత్తం కూడా ఇవి కూడా ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. మిల్లెట్స్లో ఎక్కువగా కొద్దిగా డస్ట్ ఎక్కువ ఉంటుంది, అందుకని ఒక చాలాసార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. మీరు ఈ సజ్జల బదులు మీరు రవ్వ కూడా తీసుకోవచ్చు. రవ్వ తీసుకుంటే కనుక వేరే విధంగా చేసుకోవాలండి. మొత్తం కూడా వాటర్ మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకొని ఈ కూడా సైడ్ పెట్టేసుకోండి. బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో వన్ టేబుల్ స్పూను మెంతులు వేసుకోండి. వీటితో పాటు మెంతులు కూడా నానపెట్టేసుకోండి. నేను ఇప్పుడు సిక్స్ అవర్స్ నానపెడతానండి. సిక్స్ అవర్స్ నానపెట్టుకుంటే మనకి చక్కగా సజ్జలన్నీ బాగా నానిపోతాయి. ఆరు గంటలు అయిపోయిన తర్వాత అన్నీ కూడా బాగా నానిపోయాయి. నానిపోయిన పప్పు అంతా మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని వెట గ్రైండర్లో వేసేస్తాను నేను. మెంతులన్నీ కూడా దీంట్లో వేసేసేద్దాం. సజ్జలు అనేది ముందుగా ఎట గ్రైండర్లో వేసేసుకుందాం, ఎందుకంటే ఈ నలుగుతాకి ఎక్కువ టైం పడుతుంది. అందుకని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ముందుగా ఇవన్నీ డైరెక్ట్ వేసేసుకొని బాగా రుబ్బుకోండి. రా కున్న వెంటనే కూడా ఇప్పుడు పప్పు యాడ్ చేసుకుందాం. స్పూను అండ్ మెంతులు రెండు నలుగుతూ ఉండగానే ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేసేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే మరుసటి రోజు పులిసిన తర్వాత పిండి అప్పుడైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పప్పు అంతా కూడా ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇలాగా ఈ విధంగా రుబ్బుకున్న పిండి అంతా కూడా ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నైట్ అంతా కూడా పెట్టేస్తే మరుసటి రోజుకి మనకి ఇడ్లీలు, దోశలు, పునుగులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అండి. ఒకే ఒక బెటర్తో మనం చాలా రకాలైన ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు. మూత పెట్టేసేసి పిండి అంతా కూడా బాగా సైడ్ పెట్టేసుకోండి. మరుసటి రోజుకి చక్కగా పులిసిపోద్ది. రాత్రి మనం పెట్టుకున్న పిండి మార్నింగ్ కల్లా చూసి చక్కగా పులిసిపోయిందండి. ఇలా పులిసిపోయింది అనుకోండి, పప్పు అంతా కూడా చక్కగా ఇడ్లీలు చక్కగా వస్తాయి. ఇలా పులిసిపోయిన పిండిని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా టైట్గా ఉందనుకోండి మనకి గట్టి రాళ్ళల్లో వస్తాయి ఇడ్లీలు. అందుకనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి వాటర్ ఒక three table spoon water add చేసుకుందాం. వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనం ఇడ్లీ ప్లేట్లో వేసుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి అప్లై చేయండి, నెయ్యి చక్కగా వచ్చేస్తాయి ఇడ్లీలు. ఇక్కడ నేను ఐదు ఇడ్లీలు పెడుతున్నాను. ఇదిగోండి, ఇలాగే వేసేసుకోండి. ఇదిగోండి, ఇడ్లీలు రెడీ అయిపోయాయి. చూస్తున్నారా, ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. రోజు ఒకే ఇడ్లీ కాకుండా మనం ఇలాంటి మిల్లెట్స్తో రకరకాల ఇడ్లీలు చేసుకోవడం వల్ల చాలా ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు నేను జొన్న ఇడ్లీ ఎలా చేయాలి ఏంటనేది కూడా పెట్టాను. ఒకసారి చూడని వాళ్ళు ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. కరెక్ట్గా కొలతలు తీసుకుంటే మనకి ఇడ్లీ అనేది గట్టిగా రాకుండా రాళ్ళలాగా చక్కగా ఇలా గుల్లగుల్లగా చక్కగా వస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.